2012 జనవరిలో ఆంధ్రజ్యోతి దినపత్రికలో సంపాదకీయం పేజీలో మార్క్సిజం, లెనినిజం, మావోయిజం కాదు కమ్యూనిజం వర్ధిల్లేను అని నా ఆర్టికల్ వచ్చింది. వ్యాసం అని అంత పెద్దది కాదు కానీ కొన్ని లైన్లు. దీనికి నేరుగా స్పందించకుండా, దీనికి స్పందన రాసే పని పెట్టుకోకుండా ఒక మాజీ మావోయిస్టు గంటి ప్రసాదం అనే ఆయన శ్రీకాకుళం నుంచి ఒక ప్రకటన ఇచ్చారు. ఆ ప్రకటన ఏంటంటే మావోయిజమే వెలుగురేఖ అని. మావోయిజమే వెలుగురేఖ, మార్క్సిజం, లెనినిజం, మావోయిజం కాదు కమ్యూనిజం వర్ధిల్లేను అని నేనంటే దానికి నా పేరు ప్రస్తావించకుండానే మావోయిజమే వెలుగురేఖ అని ఇచ్చారు. నర్మగర్భంగా ఒక ప్రకటన. ఏది వెలుగురేఖ మావోయిజం? ఎక్కడ వెలుగురేఖ మావోయిజం? ముందుకు దారి లేని ఇజం ఇజం ఎలా అవుతుంది? మధ్యలో ఆగిపోయే ఇజం ఇజం ఎలా అవుతుంది? స్వీయ నాశనానికి మార్గం వేసుకునేది ఇజం ఎలా అవుతుంది? కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.